Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. మత్తయి సువార్త 6వ అధ్యాయం 13వ వచనం. శోధన దేవుని నుండి రాదు. మానవుని యొక్క అవిధేయతను బట్టి, అపవాది యొక్క తంత్రములను బట్టి శోధన వస్తుంది. అపవాది శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. శోధన దుష్టుని నుండి వస్తుంది. శోధన నుండి తప్పించుము అని దేవునిని అడిగితే ఆయన తప్పించుకొను మార్గమును దయచేస్తాడు. శోధన దేవుని నుండి రాదు. మానవుని యొక్క అవిధేయతను బట్టి, అపవాది యొక్క తంత్రములను బట్టి శోధన వస్తుంది. అపవాది శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. శోధన దుష్టుని నుండి వస్తుంది. శోధన నుండి తప్పించుము అని దేవునిని అడిగితే ఆయన తప్పించుకొను మార్గమును దయచేస్తాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.